Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్నా. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటంగా మనకు పారిస్ ఒలింపిక్స్కు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ నీరజ్కు రజతం, ఒకే రోజు భారత్కు 2 పతకాలు, హాకీలో కాంస్యం. ఓవైపు పేరున్న క్రీడాకారుల అనూహ్య పరాజయాలు, మరోవైపు అందినట్లే అంది చేజారిన పతకాలు. అన్నింటికీ మించి రెజ్లర్ వినేష్ ఫోగాట్కు ఖాయమైన పతకం దూరమైన వేళ ఎంత వేదనో. ఇలా వారం రోజుల పాటు నిరాశాజనక ఫలితాలతో సాగిపోయిన ఒలింపిక్స్లో ఎట్టకేలకు ఉపశమనం. నిన్న ఒక్కరోజే భారత్కు 2 పతకాలు దక్కాయి. ఇక అంగన్వాడీ కొలువుల జాతర అన్నటువంటి లైన్తో మీరు బ్యానర్ ఐటమ్ చూడొచ్చు. రాష్ట్రంలో 11,000 అంగన్వాడీ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క తెలిపారు. 4 ఏళ్లలో ప్రతి ఊరికి తార్ రోడ్లు, వాగులపై వంతెనలు, 2 ఏళ్లలో 7 లక్షల ఇళ్లకు నల్లా కలెక్షన్లు, మహిళా సంరక్షణకు ప్రత్యేక కార్యక్రమాలు. ఇక జపాన్లో భారీ భూకంపం, రిక్టర్ స్కేలుపై 7.1గా తీవ్రత నమోదు. బుద్ధదేవ్ కన్నుమూత, తుదిశ్వాస విడిచిన కమ్యూనిస్టు యోధుడు, 11 ఏళ్ల పాటు బెంగాల్ సీఎంగా ఈయన సేవలందించిన విషయం మనకు తెలిసిందే. ఇక తెలంగాణకు చార్లెస్ ష్వాబ్ సాంకేతిక అభివృద్ధి కేంద్రంగా ఏర్పాటు, సీఎం రేవంత్ రెడ్డితో భేటీలో ఆర్థిక సేవల సంస్థ ప్రతినిధుల వెల్లడి. కీలక సంస్కరణలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ల జారీ, పోస్టుల భర్తీలో వేగమే లక్ష్యం, జూనియర్ అసిస్టెంట్ స్థాయిల పోస్టులు ఇకపై గ్రూప్ 3లోకి అమలు దిశగా నియామక సంస్థల కసరత్తు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ నీరజతమే అంటూ పారిస్ ఒలింపిక్స్లో రజతంతో సరిపెట్టుకున్న నీరజ్ చోప్రా 89.45 మీటర్లు విసిరి రెండో స్థానంలో జావెలిన్ త్రోయర్, 92.97 మీటర్ల స్వర్ణం నెగ్గిన పాకిస్తానీ నదీం. సమీకృత గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్లు 9 జిల్లాలు, 20,000 ఎకరాలు, అన్ని ఓఆర్ఆర్కు 50 నుంచి 60 కిలోమీటర్ల లోపలే. బ్యాంకు ఖాతా లేకున్నా ఇకపై యూపీఐ చెల్లింపులట. వేరొకరి ఖాతా నుంచి చెల్లించే ఛాన్స్ ఉంది. యూపీఐలో డెలిగేటెడ్ పేమెంట్స్ వ్యవస్థ, బ్యాంక్ అకౌంట్ లేని మైనర్లు తల్లిదండ్రుల ఖాతాను వినియోగించుకునేటువంటి అవకాశం ఉంది. యూపీఐ ద్వారా ప్రస్తుతానికి 1 లక్షగా ఉన్నటువంటి పన్ను చెల్లింపు పరిమితి 5 లక్షలకు పెంపు. ఇక గంటలోనే చెక్కుల క్లియరెన్స్కు ఆదేశం. 9వసారి రెపో రేటు యథాతథం. జీడీపీ వృద్ధి, ద్రవ్యోల్బణ అంచనాలు అంతే. ఆర్బీఐ ద్రవ్య పరపతి సమీక్ష నిర్ణయాలు ఇవి అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ ఆస్తి పన్ను మోత మోగుడే అన్నటువంటి లైన్తో వార్తను హైలైట్ చేస్తూ జీహెచ్ఎంసీ చేపడుతున్న జేఎస్ సర్వే మతలబు ఇదే అంటూ వార్తను హైలైట్ చేశారు. గత ప్రభుత్వ హయాంలోనే తెరపైకి వచ్చిన ప్రతిపాదన, పేద మధ్యతరగతిపై అదనపు భారం వద్దని తిరస్కరణ, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మళ్లీ తెరపైకి ప్రతిపాదన, మరో 3,000 కోట్ల పన్ను లక్ష్యంగా సర్కార్ గ్రీన్ సిగ్నల్ అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇద్దరు ఆటో డ్రైవర్ల బలవన్మరణం, ఉచిత బస్సుతో గిరాకీ లేక కిస్తీలు చెల్లించలేక మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పేసి వార్తను హైలైట్ చేశారు. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య, 3.5 ఎకరాలు ఉన్నా అమ్ముకోలేని స్థితిలో ఊరేసుకుని బలవన్మరణం, నిజామాబాద్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. ఇక మా ఇంట చెత్తనే తీసుకుపోతలేరు, ఇంటికి చెత్తబండి కూడా రావట్లేదు, రోజువారీ చెత్త సేకరణ సరిగా లేదు, మేము ఇబ్బందులు పడుతున్నామంటున్నారు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి అని నమస్తే తెలంగాణలో ఒక కథనాన్ని హైలైట్ చేశారు. నెక్స్ట్ వెలుగు చూద్దాం. ఇక్కడ టాప్లో ప్యారిస్ ఒలింపిక్స్కు సంబంధించినటువంటి వార్తను హైలైట్ చేస్తూ జావెలిన్ త్రోలో సిల్వర్, హాకీలో కాంస్యం, భారత బంగారు కొండ javelin throw star Neeraj Chopra Paris ఒలింపిక్స్లో వెండి పతకంతో మెరిశాడు. మరో స్వర్ణంతో సరికొత్త చరిత్ర సృష్టిస్తాడని ఆశించిన ప్యారిస్లో అతని బల్లెం అనుకున్న లక్ష్యాన్ని అందుకోలేకపోయింది. ఇక నిన్న అర్ధరాత్రి జరిగిన ఫైనల్లో నీరజ్ జావెలిన్ను ఈ సీజన్లో అత్యధికంగా 89.45 మీటర్ల దూరం విసిరి రెండో స్థానంతో రజతం సొంతం చేసుకున్నాడు. డేంజర్లో సుంకిశాల, పంప్ హౌస్లో కుప్పకూలిన రిటైనింగ్ వాల్, సాగర్లో వాటర్ ప్రెజర్తో భారీ ప్రమాదం అంటూ ఈ వార్తనిచ్చారు. హైదరాబాద్కు చార్లెస్ స్వాబ్, రాష్ట్రంలో కొత్తగా టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్. ఇక సర్కారు భూమిని కబ్జా చేయలేరు, అక్రమార్కులకు కళ్లెం వేసేలా కొత్త ఆర్ఓఆర్ బిల్లుంటుంది. ప్రభుత్వ, దేవాదాయ, వక్ఫ్, అటవీ భూముల లావాదేవీలకు లాక్, ప్రతి సర్కార్ ల్యాండ్కు జీఐఎస్ మ్యాపింగ్, జియో ఫెన్సింగ్, రికార్డుల్లో మార్పులు చేసే వీల్లేకుండా సాఫ్ట్వేర్ అప్డేషన్ అట. ప్రతి ఇంటికి క్యూఆర్ కోడ్, జీహెచ్ఎంసీలో ఆ కోడ్ ఆధారంగానే అన్ని సర్వీసులు. ఆమ్రపాలి, చెత్త సేకరణ సమస్యకు చెక్ పెట్టొచ్చు, ప్రజల మేలు కోసమే జీఐఎస్ సర్వే, అందరూ సహకరించాలి, ప్రాపర్టీ ట్యాక్స్పై ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటుంది. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఈనాడు ఇక్కడ టాప్లో వన్ ఆఫ్ the top ఐటంగా ప్యారిస్ ఒలింపిక్స్కు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ నీరజ్కు రజతం, ఒకే రోజు భారత్కు 2 పతకాలు, అటు హాకీకి. త్వరలో జన్మభూమి 2 అట, జిల్లా యూనిట్గా ఎస్సీ వర్గీకరణ, టీడీపీ కార్యకర్తలకు 5 లక్షల బీమా, అందరూ మెచ్చేలా నామినేటెడ్ పదవులు. నిన్న టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది కదా, అందులో తీసుకున్న నిర్ణయాలు ఇవి. కర్ణాటకతో ఆంధ్ర దోస్తానా, కలిసి పనిచేస్తే సమస్యలకు పరిష్కారం, ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడి.
అయితే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కలిసి పనిచేస్తే అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుందని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. కర్ణాటక సరిహద్దులో ఉన్న ఏపీలో ఏనుగుల సమస్య తీవ్రంగా ఉంది. అయితే వాటిని బంధించేందుకు 8 కుంకి ఏనుగులను సమకూర్చుకునేందుకు కర్ణాటక అంగీకరించడంతో ఆయన హర్షం వ్యక్తం చేశారు. బుద్ధదేవ్ కన్నుమూత, తుదిశ్వాస విడిచిన కమ్యూనిస్టు యోధుడు. పశ్చిమ బెంగాల్కు 11 ఏళ్ల పాటు ఆయన ముఖ్యమంత్రిగా సేవలు అందించారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ కూడా టాప్ ఐటంగా ప్యారిస్ ఒలింపిక్స్కు సంబంధించిన వార్తనే హైలైట్ చేస్తూ ప్యారిస్ ఒలింపిక్స్లో రజతంతో సరిపెట్టుకున్న నీరజ్ చోప్రా, రోడ్డెక్కుతున్న ఉపాధి పథకానికి పూర్వ వైభవం దిశగా అడుగులు, 5 ఏళ్లు అడ్డదారులు అడ్డగోలు పనులే కేంద్రం ముందు తలదించుకున్న వైనం, దొంగ మస్టర్స్తో అప్రదిష్ట, రోడ్డు పనులు చేసిన ఇంజనీర్లకు వేధింపులు, కూటమి సర్కార్ రాకతో మళ్లీ మహార్దశ అంటూ ఈ వార్తను ఆంధ్రజ్యోతి ప్రచురించింది. బ్యాంకు ఖాతా లేకున్నా యూపీఐ చెల్లింపులు, ఆర్బీఐ ద్రవ్య పరపతి సమీక్ష నిర్ణయాలు ఇవి. నెక్స్ట్ సాక్షికి వెళ్దాం. రాజ్యాంగ రూపశిల్పిపై రాజ్యోన్మాదం, ప్రజలు మీడియా అంబేద్కర్ ఆలోచన పరులు రావడంతో పరార్, అధికారుల సమక్షంలోనే ఉన్మాదం, సుత్తులు ఇతర పరికరాలతో విగ్రహంపై దాడి, సామాజిక న్యాయ మహాశిల్పం బోర్డు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ధ్వంసం, మీడియా సమాచారం ఇచ్చినా స్పందించని సిపి, ప్రజాస్వామ్యం ఖూనీ అయిందంటూ ప్రజాస్వామ్యవాదుల మండిపాటు. బియ్యం బండికి బ్రేక్ అంటూ ఇంటి వద్దకే రేషన్ చేరకుండా రాజకీయ కుట్ర అంటూ వార్తనిచ్చారు. చంద్రబాబుకు ఎలాంటి విలువలు లేవు, న్యాయం ధర్మం పాటించని వ్యక్తి అంటూ జగన్ చేసినటువంటి కామెంట్స్ను ఇక్కడ హైలైట్ చేశారు. జేపీసీకి వక్ఫ్ సవరణ బిల్లు, లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం, మద్దతు పలికిన టీడీపీ, బిల్లును తీవ్రంగా వ్యతిరేకించిన వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షాలు అండ్ సమాజాన్ని విచ్ఛిన్నం చేసే క్రూరమైన బిల్లొద్దంటూ నినాదాలు, వెనక్కు తగ్గిన కేంద్రం బిల్లును జేపీసీ పరిశీలనకు పంపాలని నిర్ణయం. ధరల భయం, వడ్డీ రేట్లు యథాతథం, వరుసగా 9వసారి ఎక్కడ రేట్లు అక్కడే, దీంతో 6.5% వద్దే రెపో రేట్ అనేది కొనసాగబోతుంది. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.